నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
గడప గడపకు మన ప్రభుత్వంలో మేకపాటికి చుక్కెదురైంది. 3 రోజుల్లో సీసీ రోడ్డు పనులు ప్రారంభిస్తామని హామీ ఇచ్చిన మేకపాటి రేపే భూ సమస్య పరిష్కరించాలని రెవెన్యూ అధికారికి ఆదేశించిన సమన్వయకర్త. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల గ్రామంలో బుధవారం ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తూర్పు బోయమడుగుల ఎస్సీ కాలనీకి మేకపాటి రాజగోపాల్ రెడ్డి వెళ్లగానే మాదిగ కాలనీకి చెందిన దళితులంతా చుట్టుముట్టారు. ఈ సందర్భంగా దళితులు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేశామని, అలాగే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుండి ఆ పార్టీకి కంచుకోటగా ఉన్నామని తెలిపారు. అటువంటి తమకు 2008వ సంవత్సరంలో 39 మందికి 1 ఎకరం చొప్పున భూ పంపిణీ జరిగితే నేటికి భూమికి హద్దులు చూపకుండా వైసీపీ అగ్రనాయకులు అడ్డు తగులుతున్నారని ప్రశ్నించారు. మా కాలనీలో సీసీ రోడ్లు, సైడ్ కాలువలు నిర్మించాలని కోరారు. జగనన్న కాలనీ ఇచ్చినట్టే ఇచ్చి ప్రస్తుతం మీ పేరు నమోదు కాలేదని అధికారులు చెబుతున్నట్టు తెలిపారు. వారి సమస్యలకు స్పందించిన మేకపాటి 3 రోజుల్లో సీసీ రోడ్లు ప్రారంభిస్తామని తహసీల్దార్కు భూ సమస్య రేపే పరిష్కారం చూపాలని ఆదేశించినట్టు తెలిపారు.
గవర్నమెంట్లో నీ ఇంటికి 10,000 రూపాయలు కానీ కడితే నీ ఇల్లు ఉంటుంది, నీ పట్టా వస్తుంది, నువ్వు నమ్మకంగా ఉండొచ్చు అన్నది. నేనేమనుకున్నానంటే గవర్నమెంట్ చెప్పిన తప్పకూడదని సొమ్ము కుదరబెట్టి డబ్బులు తెచ్చుకొని కట్టినా. కట్టిన తర్వాత నువ్వు డబ్బులు కట్టేందుకు ఆ కొత్త ఇల్లు లేదు, నీకు కాలనీ రాదు. ఇది ఏంది చెప్పు.
ఎక్కడెక్కడ ఉందో అవన్నీ మీకు కొలతేసి అప్పచెప్తారు. నాకు అన్నీ తీరుస్తారు మీకు. ఇక్కడ మీరు ఒకటే, మీకు అలాట్ అయింది కూడా మీరు తీసుకోలేకపోతే.
ఆ? అదే అదే ఇప్పుడు ల్యాండ్ లేకపోతే మీకు ఆన్లైన్ చేసేటప్పుడు తెలిసిపోద్ది. ల్యాండ్ లేకపోతే ఆన్లైన్ లో తీసుకోదు అసలు, తక్కువ ఉంటే. అర్థం కదా? ల్యాండ్ లేకపోతే తీసుకోదు అసలు, ల్యాండ్ ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు రా, ముందుకు రా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.